కానీ ఈ రోజు వస్తున్నావు, ప్రతి ఆసరా మీటింగ్కి వస్తున్నావు, కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది నీ సొంత ప్రోగ్రామ్. నువ్వు పెట్టుకోవాలనుకుంటే నీ ప్రోగ్రామ్ పెట్టుకోవద్దని చెప్పము. నీవు కూడా ఓ ప్రోగ్రామ్ పెట్టుకో, అరేంజ్ చేసుకో. నువ్వు గత 5 సంవత్సరాలుగా ఏ ఏ పనులు చేసినావో, ఎవరెవరికి ఎంతెంత ఇచ్చినావో చెప్పు, వద్దని చెప్పం మేము. కానీ ఈరోజు గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాంలోకి వచ్చి నేను గుడి కట్టించిన, గోపురాలకి ఇచ్చిన, ఇంకోటికి ఇచ్చినానని చెప్తున్నావు. కానీ నీవు ఆ ఇచ్చిన 2 లక్షలు ఇస్తే నువ్వు ఎంత వసూలు చేసినావు అనేది బయటికి చెప్పట్లేదు. ఏ ఆశా వర్కర్కి ఇచ్చింది కానీ, ఏ ఏ పోస్ట్ ఇచ్చినా కూడా ఎంత ఆశించినావు, ఎంత తీసుకున్నావు, ఎన్ని రాయదుర్గం చుట్టూ ప్లాట్లు వేసుకున్నావు అన్నది ఒక్క విషయం బయటకు చెప్పలే. నువ్వు ఇచ్చింది 5 పైసల భాగము, అది ఏదో అంత భాగం మాత్రం బయటికి చెప్పేస్తున్నావు. గుళ్ళు గోపురాలు మేమందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా దండిగా ఇచ్చినాం గుళ్ళు గోపురాలకి, ఎక్కడ చెప్పుకోవట్లేదు మేమంతా గుళ్ళు గోపురాలకి ఇచ్చినాం. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి చేయకూడదు, తెలియకూడదు దాన ధర్మాలు అన్నది. అది మన హిందూ సాంప్రదాయం. దీనికి విరుద్ధంగా పాటిస్తున్నారంటే ప్రతిదీ కూడా రాజకీయం చేసుకుంటున్నావు. అంటే ఏది కూడా ఈరోజు ఎవరో నిన్ను నువ్వు పిలిస్తే వచ్చిన భోజనాలు అది కూడా ఒక రాజకీయం చేసుకుంటున్నావు. వాళ్ళు తినింది కక్కే వరకు రాజకీయం చేసుకుంటున్నావు నువ్వు. ఇది పద్ధతి కాదు రామచంద్రారెడ్డి అన్న, నీవు మారల్లా మారి నీవు ఏ పార్టీలో చేరుతావు జాయిన్గా మాకు సంబంధం లేదు అది.